Hello my dear competitive aspirants, ఇక మనము రాజ్యాంగ సవరణలు అనే టాపిక్కి సంబంధించి చివరి అంకంలోకి వచ్చేసినాం. అంటే లాస్ట్ వీడియోలోకి ఎంటర్ అయిపోయినాం అనమాట. సో ఇది సుమారుగా 6th part, as an అరౌండ్గా ఒక 1.5 అవర్ క్లాస్ ఉంటుంది ఇది. ఈ మొత్తం పార్ట్స్ కనుక మీరు ఎగ్జామ్ ముందు రోజు ఖచ్చితంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని నుంచి క్వశ్చన్ అడిగితే మిస్ కావద్దనే ఉద్దేశంతో నేను రకరకాల రిసోర్సుల నుంచి మ్యాటర్ గ్యాదర్ చేసి మీకు ఒకే వీడియోలో అందించే ప్రయత్నం చేసిన కాబట్టి మీరు ఎగ్జామ్కి పోయే ముందు రోజు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, మార్క్ అనేది మిస్ కాకుండా ఉంటుంది అనేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. సో ఈరోజు మనం 73వ రాజ్యాంగ సవరణ అలాగే 74వ రాజ్యాంగ సవరణ వీటి గురించి డిస్కస్ చేసుకుంటే కంప్లీట్ గా ఈ రాజ్యాంగ సవరణలు అనేది మనకు పూర్తవుతుంది అనమాట. ఫస్ట్ విషయంలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ 73వ రాజ్యాంగ సవరణ చట్టము, దీని గురించి కొన్ని బేసిక్ విషయాలు తెలుసుకుందాం. ఈ 73వ రాజ్యాంగ సవరణ చేయడం ద్వారా ఏం మార్పులు వచ్చినాయి మన కాన్స్టిట్యూషన్ కంటే, 9వ పార్ట్ అనేది 9వ భాగం అనే దాన్ని మన కాన్స్టిట్యూషన్ లోకి కొత్తగా యాడ్ చేయడం జరిగింది. అలాగే మన కాన్స్టిట్యూషన్ కి 11వ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో ఆ 11వ షెడ్యూల్ ని కూడా 73వ రాజ్యాంగ సవరణ ద్వారా యాడ్ చేసినారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అలాగే మరి ఈ 73వ రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించిన ఆర్టికల్స్ అనేవి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంటాయంటే ఆర్టికల్ 243 నుంచి ఆర్టికల్ 243 క్లాజ్ ఓ వరకు మనకి 73వ రాజ్యాంగ సవరణకు సంబంధించిన క్లాజులు అనేసి మీరు గుర్తుపెట్టు. మరి 73వ రాజ్యాంగ సవరణ చేసినప్పుడు మనకి ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న వ్యక్తి ఎవరనేసి కూడా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. దీన్ని రాజ్యాంగ సవరణగా చేసినప్పుడు ఉన్న ప్రైమ్ మినిస్టర్ ఎవరంటే పివి నరసింహారావు గారు ఉన్నారనమాట. అప్పటి ప్రెసిడెంట్ ఎవరనేది కూడా ముఖ్యమే కాబట్టి అప్పటి ప్రెసిడెంట్ ఎవరంటే శంకర్ దయాళ్ శర్మ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ 73వ రాజ్యాంగ సవరణ చేసినప్పుడు ప్రెసిడెంట్ గా ఉన్నారనేసి మీరు గుర్తుంచుకోండి. దాని తర్వాత వచ్చేసి మరి పివి నరసింహారావు గారి కంటే ముందు ఈ పంచాయతీలకు సంబంధించి సవరణ తీసుకొచ్చే ప్రయత్నం ఎవరైనా చేసినారంటే రాజీవ్ గాంధీ గారు ఫస్ట్ టైం 65వ రాజ్యాంగ సవరణ బిల్ అనేదాన్ని ప్రవేశపెట్టి పంచాయతీల విషయంలో ఈ సంస్కరణ తీసుకురావాలని ట్రై చేసినారు. కానీ అప్పుడు ఆ బిల్ అనేది పాస్ కాలేకపోయింది. ఆయన తర్వాత విపి సింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో విపి సింగ్ గారి గవర్నమెంట్ లో కూడా ఈ ప్రయత్నం అనేది ఒకసారి జరిగిందని గుర్తుపెట్టుకోండి, నార్మల్ విషయం ఇది. దాని తర్వాత వచ్చేసి 73వ రాజ్యాంగ సవరణని పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించిందంటే డిసెంబర్ 22, 1992వ సంవత్సరంలో ఈ 73వ రాజ్యాంగ సవరణ అనే దాన్ని పార్లమెంట్ ఆమోదించింది. దాని నెక్స్ట్ ఇయర్ 1993 ఇయర్లో ఏప్రిల్ 20 ఏదైతే ఉంటుందో ఈ ఏప్రిల్ 20కి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరు, శంకర్ దయాళ్ శర్మ అనే వ్యక్తి ఈ బిల్లుకు ఆమోద ముద్ర వేసిన తర్వాత ఈ పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించిన 73వ రాజ్యాంగ సవరణ బిల్లు అనేది ఏప్రిల్ 24వ తేదీ 1993 నుంచి అమల్లోకి వచ్చిందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. దాన్ని పురస్కరించుకొని మనము ఈ ఏప్రిల్ 24 అనే దాన్ని నేషనల్ పంచాయత్ డేగా జరుపుకోవడం జరుగుతుంది.
దాని తర్వాత ఈ 73వ రాజ్యాంగ సవరణకు సంబంధించి మనకి ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి ఎగ్జామ్స్తో పాటు గ్రూప్స్ లాంటి ఎగ్జామ్లలో ఏ ఆర్టికల్లో ఏ విషయం ఉందనేది కూడా అడిగే అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి బ్రీఫ్గా అసలు ఏ ఆర్టికల్లో ఏ విషయం ఉందనేది మనం ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ ఆర్టికల్ చూడండి, ఆర్టికల్ 243 అనే దాంట్లో ఏముంటదంటే ఈ పంచాయతీలకు సంబంధించిన నిర్వచనం ఉంటుంది. అంటే ఏమేమి నిర్వచనాలు ఉంటాయంటే అసలు గ్రామం అంటే ఏంది, ఒక పంచాయతీ అంటే ఏంది, సర్పంచ్ అంటే ఎవరు, జనాభా అంటే ఎవరు, ఇట్లాంటి నిర్వచనాలన్నీ కూడా మనకు ఆర్టికల్ 243లో ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 243A ఏదైతే ఉందో ఈ ఆర్టికల్ 243A అనేది ఏం చెప్తుంది అంటే గ్రామ సభ యొక్క ఏర్పాటు గురించి చెప్తుంది ఆర్టికల్ 243A అనేది. అలాగే ఆర్టికల్ 243Bలో ఏముంటదంటే ఈ పంచాయతీల యొక్క స్వరూపం ఉంటుంది, దాని స్ట్రక్చర్ ఉంటుంది. మన పంచాయతీలు ఎన్ని అంచెల్లో ఏర్పాటైనాయి, ఎటు ఎటు ఉంటుంది, ఆ స్ట్రక్చర్ ఎక్కడ ఉంటుంది అంటే ఆర్టికల్ 243Bలో ఉంటుంది అనేసి గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఆర్టికల్ 243Cలో ఏముంటదంటే ఈ పంచాయతీలకు సంబంధించినటువంటి ఎలక్షన్కి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో అవి ఆర్టికల్ 243Cలో ఉంటాయి. దీన్ని మీరు సింపుల్ గా గుర్తుపెట్టుకోవడానికి ఈ సి అనే లెటర్ని కోడ్ చేసుకుంటూ సెలక్షన్ అనే దాన్ని గుర్తుపెట్టుకుంటే మీకు ఆటోమేటిక్ గా 243Cలో ఈ ఎలక్షన్ అనేది విషయాలు ఉంటాయనే విషయం మీకు ఈజీగా గుర్తుంటది అనమాట. అలాగే ఆర్టికల్ 243Dలో ఏముంటదంటే రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు ఆర్టికల్ 243Dలో ఉంటాయి. దీన్ని మీరు డిజర్వేషన్ అనే పదంతో గుర్తుపెట్టుకుంటే ఈ ఆర్టికల్ 243Dలో రిజర్వేషన్స్ గురించి ఉందనేసి మీకు ఈజీగా ఎగ్జామ్ లో ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ 243Eలో ఏముంటదంటే పంచాయతీల యొక్క పదవీ కాలానికి సంబంధించిన అంశాలు ఆర్టికల్ 243Eలో ఉంటాయి. దీన్ని మీరు టెన్యూర్ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి టీ తర్వాత వచ్చే ఈ అనే దాన్ని హైలైట్ చేసుకుంటే మనకి టెన్యూర్ అనేది ఈ అనే దాంట్లో మెన్షన్ చేసినారు అనేసి మీకు ఈజీగా గుర్తుంటుంది. అలాగే 243Fలో ఏముంటుందంటే వీళ్ళకి సంబంధించిన క్వాలిఫికేషన్స్, డిస్క్వాలిఫికేషన్స్ అనేవి 243Fలో ఉంటాయని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత 243Gలో ఏముంటుంది సార్ అంటే వీళ్ళకి సంబంధించిన అధికారాలు, విధులు ఏవైతే ఉంటాయో పంచాయతీలకు సంబంధించిన అధికారాలు, విధులకు సంబంధించి ఏ ఆర్టికల్లో మెన్షన్ చేసినారంటే ఆర్టికల్ 243G అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం మనం ఏదైతే పార్లేజీ అనుకుంటామో దాని బదులుగా ఇక్కడ పవర్ జీ అని గుర్తుపెట్టుకోండి. మరి పార్లేజీ అనుకోవచ్చు వేస్తారంటే పవర్ ఎందుకు గుర్తుపెట్టుకోవాలనేది నేను ముందుకు పోయిన తర్వాత చెప్తా. అలాగే ఆర్టికల్ 243H అనే దాంట్లో ఏముంటుందంటే పంచాయతీలకు సంబంధించిన ఆదాయ వనరులు ఏవైతే ఉంటాయో ఆ ఆదాయం అనేది పంచాయతీలకు ఎక్కడి నుంచి వస్తుంది అనే విషయాన్ని ఆర్టికల్ 243H అనే దాంట్లో మనం చూడొచ్చు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే మనం జనరల్ గా ఆదాయాన్ని ఇన్కమ్ అంటాం కదా, ఇక్కడ మీరు ఇన్కమ్ అనేసి గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ అనేది గుర్తుపెట్టుకుంటే హెచ్ అనే దాంట్లో పంచాయతీల ఇన్కమ్ గురించి మెన్షన్ చేసినారు అనేసి ఈజీగా గుర్తొస్తుంది. అలాగే 243I ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించిన దాంట్లో ఏముంటది విషయం అంటే రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక సంఘం ఏర్పాటు గురించి చెప్పే ఆర్టికలే ఈ 243I అనేది గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత 243J అనే దాంట్లో ఏముంటదంటే పంచాయతీలకు సంబంధించిన ఖాతాలు ఏవైతే ఉంటాయో వాటి ఆడిటింగ్ కి సంబంధించిన అంశాలన్నీ కూడా ఆర్టికల్ 243J అనే దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఆర్టికల్ 243Kలో ఏముంటదంటే రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల సంఘం యొక్క ఏర్పాటు విషయాలన్నీ కూడా ఆర్టికల్ 243K అనే దాంట్లో మెన్షన్ చేసినారు అనేసి మీరు గుర్తుంచుకోండి. దాని తర్వాత వచ్చేసి ఆర్టికల్ 243M అంటాం. ఆర్టికల్ 243M మరి ఎంలో ఏముందంటే మినహాయింపులకు సంబంధించిన విషయాలు ఉంటాయి. ఈ మినహాయింపులు అనే దాంట్లోనే ఎం అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈజీగా మనం ఆర్టికల్ 243Mలో ఏముందంటే మినహాయింపులు ఉన్నాయనేసి గుర్తుంచుకోండి. లాస్ట్ వచ్చేసి ఆర్టికల్ 243Oలో ఏమున్నాయంటే ఏవైతే ఈ పంచాయతీలకు సంబంధించిన వ్యవహారాలు ఉంటాయో వాటిలో న్యాయస్థానాలు అనేవి జోక్యం చేసుకోకుండా చేయడం జరిగింది. ఇది ఆర్టికల్ 243Oలో మెన్షన్ చేసినారనమాట. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలనుకుంటే ఇక్కడ న్యాయస్థానాలు అనే అంశం వచ్చింది కాబట్టి మనకి జనరల్ గా న్యాయస్థానాల్లో లాయర్లు ఏమంటుంటారు, అబ్జెక్షన్ your honour అంటుంటారు. సో ఇలా ఈ అబ్జెక్షన్ అనే లెటర్లో ఓ అనేది కనుక మీరు గుర్తుంచుకుంటే ఆర్టికల్ 243O అనేది మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఇది కంప్లీట్ గా 73rd constitutional amendment గురించి. దాని తర్వాత మనము 74th constitutional amendment గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. మరి ఈ 74th constitutional amendment ద్వారా మన రాజ్యాంగానికి ఏమైనా మార్పులు వచ్చినాయంటే 73rd constitutional amendment ద్వారా 9వ భాగం అనేది యాడ్ చేసినారు అనుకుందాం. ఇక్కడ 9A అనే భాగాన్ని కొత్తగా యాడ్ చేయడం జరిగింది. అలాగే 11వ షెడ్యూల్ అయిపోయిన తర్వాత 12వ షెడ్యూల్ అనే దాన్ని ఈ అర్బన్ లోకల్ బాడీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన విషయాల కోసం అనేసి 12వ షెడ్యూల్ యాడ్ చేసినారు. మరి ఈ 74వ రాజ్యాంగ సవరణ ఏదైతే మున్సిపాలిటీలకు సంబంధించిన విషయాలు ఉంటాయో ఈ విషయాలన్నీ కూడా మనకి ఆర్టికల్ 243 క్లాస్ P నుంచి ఆర్టికల్ 243 క్లాస్ ZG వరకు ఉంటాయనే విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అలాగే మరి 74వ రాజ్యాంగ సవరణ అనేది ఎన్నో తేదీ నుంచి అమల్లోకి వచ్చిందని కూడా మీకు డైరెక్ట్ గా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఇది 1993 జూన్ 1 నుంచి అమల్లోకి వచ్చిందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. పంచాయతీలు అమల్లోకి వచ్చింది ఏప్రిల్ 24 అయితే 1993 జూన్ 1 రోజు అమల్లోకి వచ్చినాయి మున్సిపాలిటీలు అనేసి గుర్తుంచుకోండి. దాని తర్వాత ముఖ్యమైన ఆర్టికల్స్ లో ఉన్నటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆర్టికల్, ఆర్టికల్ 243 క్లాస్ పిలో ఏముంటుందంటే definition and structure of municipalities అనేది ఉంటుంది. Definition and structure of municipality అనే విషయం ఆర్టికల్ 243 క్లాస్ పి అనే దాంట్లో ఉంటుంది అనేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా కానీ ఆర్టికల్ స్టార్టింగ్ లో ఉంది కాబట్టి నిర్వచనము దాని స్వరూపం ఉంటుంది అనేసి బేసిక్ విషయంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఆర్టికల్ 243 క్యూలో ఏముంటుంది అంటే types of urban local bodies, ఈ మున్సిపాలిటీలు అనేవి ఎన్ని రకాలుగా విభజించడం జరిగిందనే విషయం మనకి ఈ 243 క్లాస్ క్యూ అనే దాంట్లో ఉంటుంది అనేసి గుర్తుంచుకోండి.
ఆర్టికల్ 243 క్లాజ్ ఆర్లో ఏముంటుందంటే ఏవైతే పంచాయతీలకు సంబంధించిన ఎన్నికల విషయాలు మనకి 243 క్లాస్ సిలో ఉన్నాయనుకున్నామో అవే ఎన్నికలకు సంబంధించిన విషయాలు మున్సిపాలిటీల విషయంలో ఇక్కడ 243 క్లాజ్ ఆర్లో ఉన్నాయనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనము సెలక్షన్ అనుకున్నాం కదా, ఇక్కడ రిలెక్షన్ అనుకున్నాం. ఈ చిన్న విషయాన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే మనకి ఆర్సీబీ జట్టు అనేది చాలా ఫేమస్. సో ఈ ఆర్సీ అనే దాంట్లో ఆర్సీ 243R 243C అనే విషయాన్ని గుర్తుంచుకుంటే అది ఎలక్షన్ గురించి తెలుపుతుందనే విషయం ఈజీగా గుర్తొస్తుంది. దాని తర్వాత 243 క్లాజ్ ఎస్ అనే విషయంలో ఏముందంటే వార్డు కమిటీస్ అనేవి ఏవైతే ఉంటాయో ఈ వార్డు కమిటీలకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా 243 క్లాజ్ ఎస్ లో ఉన్నాయనేసి గుర్తుంచుకోండి. 243 క్లాస్ టీలో ఏముంది సార్ అంటే రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు ఉంటాయి. ఏ విధంగా అయితే మనం ఇక్కడ డిజర్వేషన్స్ అనుకున్నామో ఈ డి అనే అంశంతో ఎట్లయితే గుర్తుపెట్టుకున్నామో ఇక్కడ రిజర్వేషన్లు అనే అంశాలు 243 టీ అనే దాంట్లోకి వస్తాయి. మరి ఇదెలా గుర్తుపెట్టుకోవాలి సార్ ఈజీగా అంటే మనము గ్రూప్ 2 జాబ్ కనుక కొడితే చాలా ఫేమస్ అయిన పోస్టు డిటి కదా, డిప్యూటీ తహసీల్దార్ అంటారు. సో ఆ డిటి పోస్టుని తీసుకుని వచ్చి ఇక్కడ అప్లై చేసుకుంటే ఆర్టికల్ 243 క్లాస్ డి, ఆర్టికల్ 243 క్లాస్ టి ఈ రెండిట్లో కూడా సేమ్ విషయం ఉంది. అది రిజర్వేషన్లకు సంబంధించిన అంశం అనేసి మనకి ఎగ్జామ్ లో వద్దొద్దన్నా కూడా ఖచ్చితంగా గుర్తొస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆర్టికల్ 243 క్లాజ్ యూలో ఏముంది సార్ అంటే టెన్యూర్ కి సంబంధించిన అంశాలన్నీ కూడా మున్సిపాలిటీల యొక్క పదవీ కాలానికి సంబంధించిన అంశాలు ఆర్టికల్ 243 క్లాజ్ యూలో ఉంది. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం ఇంతకుముందు పంచాయతీల విషయంలో గుర్తుపెట్టుకున్నాం ఏమని, టెన్యూర్ అనే దాంట్లోనే ఈ ఉంది అనుకున్నాం. సో అదే టెన్యూర్ అనే పదంలోనే యు కూడా ఉంది. సో EU European union అని గుర్తుపెట్టుకున్నా పర్లేదు, టెన్యూర్ అనే దాన్ని గుర్తుపెట్టుకున్నా కూడా ఈ టెన్యూర్ గురించే చెప్తుంది. ఇది సింపుల్ కదా. నెక్స్ట్ 243 క్లాస్ విలో ఏముందంటే ఈ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ యొక్క అంశాలన్నీ కూడా ఈ 243 క్లాస్ విలో ఉన్నాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అలాగే 243 క్లాస్ డబ్ల్యూ అనే దాంట్లో ఏముందంటే వీళ్ళ యొక్క పవర్స్ గురించి చెప్పడం జరిగింది. మున్సిపాలిటీల యొక్క పవర్ల గురించి చెప్పిన ఆర్టికల్ 243 క్లాస్ డబ్ల్యూ అనేసి గుర్తుపెట్టుకోండి. మనము ఇదే విషయాన్ని పంచాయతీల విషయంలో పవర్ జీ అనే కోడ్తో గుర్తుపెట్టుకుంటాను. ఎందుకు పవర్ అని అక్కడ మెన్షన్ చేసిన అంటే ఏదైతే ఈ పవర్ ఉందో ఆ పవర్ లో డబ్ల్యూ, అలాగే పార్లేజీలో మనం పవర్ జీ అనుకున్నాం కదా, అలా పవర్ జీలోనే మనకి డబ్ల్యూ అలాగే జీ అనేది ఒకేసారి వస్తాయి కాబట్టి ఈ రెండు విషయాలు కూడా పవర్ గురించి చెప్తాయి, అధికారాల గురించి చెప్తాయి అనేసి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 243 క్లాజ్ ఎక్స్లో ఏముంది సార్ విషయం అంటే వీళ్ళకి సంబంధించిన ఆదాయాలు అలాగే పన్నులకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ 243 క్లాజ్ ఎక్స్లో మెన్షన్ చేసినారు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనం ఆదాయాల విషయంలో పంచాయతీల విషయంలో ఇన్కమ్ అనే దాన్ని గుర్తుంచుకున్నాం. సో ఇక్కడ ఆదాయం అంటే ఇన్కమ్ క్లాజ్ హెచ్లో ఉంటుంది. అలాగే ట్యాక్సెస్లో ఉన్నటువంటి ఎక్స్ అనే దాన్ని కూడా గుర్తుంచుకుంటే ఇన్కమ్ ట్యాక్సెస్ ఈ రెండిట్లో కూడా హెచ్ ఎక్స్ ఉన్నాయి కాబట్టి 243 clause H, 243 clause X ఈ రెండిట్లో కూడా ఆదాయ వనరులు పన్నుల గురించి చెప్పినారనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అలాగే 243 క్లాజ్ వైలో ఏముందంటే ఫినాన్స్ కమిషన్ ఏర్పాటు యొక్క విషయాలన్నీ కూడా మున్సిపాలిటీలకు సంబంధించి ఇక్కడ వై అనే దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని సింపుల్ గా ఐవై అనేసి గుర్తుంచుకోండి. ఒకటికి రెండు సార్లు కనుక అనుకొని చూస్తే ఈజీ గుర్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసి 243 క్లాజ్ జెడ్లో ఏముంది సార్ అంటే ఆడిటింగ్ కి సంబంధించిన అంశాలన్నీ కూడా ఆర్టికల్ 243 క్లాజ్ జెడ్లో మెన్షన్ చేసినారు. ఇదే విషయాన్ని మనం పంచాయతీల విషయంలో 243 క్లాజ్ జే అనే దగ్గర చూస్తాము, ఇక్కడ జెడ్ అనే దగ్గర చూస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనకి 243 క్లాజ్ జెడ్ ఏ అనే దాంట్లో ఏం మెన్షన్ చేసినారు అంటే ఎలక్షన్ కమిషన్ గురించి మెన్షన్ చేయడం జరిగింది. మనం పంచాయతీల విషయంలో ఎక్కడ చెప్పుకున్నాం ఈ ఆర్టికల్ 243 క్లాజ్ కే దగ్గర చెప్పుకున్నాం. సో చిన్న ట్రిక్ కాజా అని గుర్తుపెట్టుకుంటే మనకి 243 క్లాజ్ కే ఉంటది, అలాగే 243 క్లాజ్ జెడ్ఏ అనేవి కలిసిపోతాయి. ఎలక్షన్ అండ్ ఎలక్షన్ కమిషన్ గురించి చెప్తున్న ఆర్టికల్స్ 243 clause K, 243 ZA అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ 243 ZDలో ఏముందంటే డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీస్ ఏవైతే ఉంటాయో 243 క్లాజ్ ZDలో ఏముందంటే డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీస్ యొక్క ఏర్పాటు గురించి చెప్పింది. ఇది ప్రీవియస్ గా ఒక ఎగ్జామ్ లో అడగడం కూడా జరిగింది. నెక్స్ట్ ఆర్టికల్ 243 ZEలో ఏం చెప్పినారంటే మెట్రోపాలిటన్ కమిటీస్ యొక్క ఏర్పాటు గురించి ఎక్కడ చెప్పినారు, 243 క్లాజ్ ZAలో చెప్పినారు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అలాగే ZG 243 clause ZGలో ఏం చెప్పినారంటే న్యాయస్థానాల యొక్క జోక్యాన్ని మినహాయింపులు ఇచ్చినారు. 243 క్లాజ్ ఓలో మినహాయింపులు ఇచ్చినారు న్యాయస్థానాల నుంచి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం అబ్జెక్షన్ your honour అంటారు కదా, సో ఆ 243 క్లాజ్ ఓలో ఉంది, అలాగే 243 ZGలో కూడా ఉందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇది పూర్తిగా 73, 74 రాజ్యాంగ సవరణలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన అంశాలు. సో మీరు కనుక కొత్తగా నా వీడియోలు చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా కంటెంట్ కనుక వర్తి అనిపిస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తోటి మిత్రులతో షేర్ చేసుకోండి. మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా యాడ్ అవ్వండి. అక్కడ మీకు daily 2 times 1 PM and 8 PM current affairs యొక్క పీడిఎఫ్లను అందించడం జరుగుతుంది. హ్యాపీగా మీరు ప్రింట్ తీసుకోవచ్చు, చదువుకోవచ్చు. Thank you.